మీరు ఇట్లా మదనన్నటువంటి వాళ్ళను ఎంతో మందిని బొంద పెట్టేసిండ్రు వాళ్ళ కలకల ముట్టనుంది అనుకుంటుండ్రు వీళ్ళు మేనేజ్ చేయలేకపోతుండ్రని ఒక్కసారి గమనించాల సెక్రటరియట్ కూల్చేసిరంటే వాళ్ళేమో నిధులెళ్ళే అంటారు అది కూడా చెప్తున్నా ఈ రాష్ట్రం దానికి కొట్టి పడేసిరు మంచి బిల్డింగ్ కొట్టేసిర్రు ఇవాళ సెక్రటరేట్ సుణ్ణికి చాలా బ్రహ్మాండంగా కల్పిస్తా అని లీక్లు అవుతున్నాయి లీక్ అవుతున్నాయి అంటే వీళ్ళు డబ్బులు ఏ విధంగా ఇష్టారాజ్యానికి ఖర్చు పెట్టిరు అరే నా కొడుక నేను ఆ రోజు కూడా చెప్పినా మీ మామ ఫామ్ హౌస్ పోతే ఎనిమిది వందల కోట్లు అంటే ప్రతి సంవత్సరం ఆ సెక్యూరిటీ ఆ బందోబస్తు నెలకు ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు ఏడాదికి ఎంత అవుతుంది ఇవన్నీ గమనించాల గతంలో కూడా చెప్పిన వర్క్ బోర్డు భూములు సహా అసైన్మెంట్ భూములు స్వహా సిటీల గవర్నమెంట్ భూములు స్వహా మొత్తం అమ్ముకోట్టిరు అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ప్రజలకు న్యాయం చేయాలనుకుంటున్నారు అరే ఇలా నేను చూస్తున్నా నాకు కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరిగింది హరీష్ రావు గారే ప్లాన్ వేసి ఏదైనా మీటింగ్ అయినప్పుడు కావాలని ఆప్ చేయి ట్రాన్స్ఫార్మర్ కాడబోయని చెప్తారు ఎందుకంటే ఇలా అన్ని క్రిమినల్ ధమాకులు నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా కొంతమంది వాళ్ళ ఫేవర్ లో పని చేస్తా ఉన్నారు పదిహేను నిమిషాలు అయ్యే పని గంట సేఫ్ చేస్తున్నారు రిపేర్కి వస్తే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు ఎందుకంటే మంచిగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో కొంతమంది నా దృష్టిలో వచ్చిండ్రు రైతులకు సహకరించకపోతే సస్పెండ్ తప్పై మీకు ఇప్పుడు పూతకు రైతులకు సహకరించండి కరెంట్ ఇబ్బంది పెట్టకండి కొడుకులు రెడీ ఉన్నారు ఏదోటి చేద్దాం ఇష్యూ వీళ్ళకి నిద్ర పడతలే బావగానికి ఇక బొమ్మరిదికి అయిపోతాం పైసలు వచ్చేస్తే అని ఈ ఫస్ట్ ఏమో ఆ ఏరి మొగడు తెచ్చినోడు కూర్చున్నాడు కూర్చుని ఉన్నాయి ఒక నెల రెండు నోళ్ళు ఇప్పుడు ఇక ఇది దొరికినాయి ఏదోటి దొరుకుతాయి ఎప్పుడు ఏది దొరుకుతుంది అని చూసి మళ్ళా హో హీరోలాగా అవుతున్నారు బిడ్డా మేమందరం బయటకెళ్తే మళ్ళీ మీరు వెళ్ళరు ఇండ్లకి ఇలా గాంధీ కూడా చెప్తున్నా గాంధీ నాన్ కరప్ట్ ఈ ఆనవాయితీ తెచ్చిందే మీరు కూడా మాకు ఫుల్ మెజారిటీ ఉంది ఎవడు రాబాయ్ దీని ఫుల్ పెట్టిండు ఆరు నెలల పడిపోతుంది ప్రభుత్వం ఆరు నెలల పడిపోతుంది ఆరు నెలలు ఎట్లా పడిపోతుంది రాబాయ్ మాకు మెజారిటీ ఉండాలి అంటే మా వాళ్ళని గొనుక్కుదాం అనుకుంటారా మీరు మా వాళ్ళని గొనుక్కుదామనుకున్నావు రాబాయ్ బాబా మరీలు అడుగుతున్నా అన్నది మీరే కదా రాబాయి ఇవాళ ఎందుకు బాధపడుతున్నారు ఆపేస్తాం మేము అటువంటి చేయలే గేట్ ఓపెన్ చేస్తే మొత్తం పడేస్తారు ఇట్లా రెండు మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతది ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు మాకు రెండు మంత్రులు ఇన్ మొత్తం ఇరవై ఆరు మందిని తీసుకొని వస్తాం తెలుగు నాదరా సోయు నాదరా ఎందుకు రెచ్చగొడుతున్నా మళ్ళీ ముందే రేవంత్ అన్నా ఉండి కింద పడ్డా మీద అవ్వటం అదే అంటాడు అదే మాట అంటాడు ఆయన ఎందుకు రెచ్చగొడుతుంది మీరు గెలికూర్రా భయ్ మీది మీ బొంద మీరు దవ్వుకుంటుర్రు రేపటి నుంచి టిఆర్ఎస్ వాళ్ళను కాదు ఓన్లీ హరీష్ రావు కేటీఆర్ బాబా మర్జునం చూసుకుందాం మళ్ళా వాళ్ళ ఆయన గుండె బలు దర్శన బద్దాం మనకి వస్తుంది మళ్ళా సిబ్బందితో గెలుద్దాం అనుకుంటారు కొడుకు అందుకు కేసీఆర్ గారిని ఏజ్ ఫ్యాక్ట్ దృష్టిలో పెట్టుకొని ఏమనకుండ్రి ఓన్లీ బావగాని బామరిది కానీ టార్గెట్ చేయని చెప్పి కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం ఇక బిడ్డ కాసుకో రెడీ